ఓకే. కొంగనపల్లి మధు మరి పార్టీ పరంగా టీడీపీ ఈ పార్టీలోనే ఉన్నారా? ఇంతకుముందు ఏదైనా పార్టీలో జాయిన్ అవ్వడం కానీ?
లేదు సార్, నా ఓటు హక్కు వచ్చినప్పుడు ఇక్కడ కోట్ల సుజాతమ్మ గారు ఫస్ట్ టైం డోన్ నియోజకవర్గంలో నిలవన్నారు. నా ఓటు హక్కు వచ్చినప్పుడు ఫస్ట్ టైం అది కోట్ల సుజాతమ్మ గారికి ఓటేసాను. ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత టీడీపీలోనే ఉన్నాను. ఈ పొద్దుకి టీడీపీలోనే ఉన్నాను. ఏ ఇబ్బందులు కలిగినా టీడీపీలోనే కొనసాగుతున్నాను. ఈరోజు కోట్ల వాళ్ళు వచ్చారు. ఒకప్పుడు నాకు చిన్న వయసు ఉన్నప్పుడే కోట్ల వాళ్ళు అంటే ఒక ఇష్టం ఉన్నది. మా నాన్న వాళ్ళ కాడి నుంచి కానీ, రాజకీయం ఫ్యామిలీ కాకుండా ఓటు కోసం కానీ ఏదైనా కానీ కోట్ల వాళ్ళు అంటే ఒక అభిమానం ఉన్నది సార్. ఇంకా ఇప్పుడు కోట్ల వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి మా వంతు సాయం, నా వంతు కృషి చేస్తూ పనిచేస్తున్నాను.
ఓకే. కోట్ల ఫ్యామిలీ మీద ఇష్టంతోనే మీరు ఓకే, ముందుకెళ్తున్నారు.
ఇష్టంతో ముందుకెళ్తున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు పార్టీలో
ఏ వాళ్ళకి అందరికి చేసాం సార్. టీడీపీలో ఉన్నాము, ప్రతి టీడీపీ కోసం పనిచేసాం.
ఓకే.
ఈరోజు కోట్ల వాళ్ళు వచ్చారు. కానీ ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి.